మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఏకోని మీ వద్దకు వచ్చున్నాను కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. ప్రభు మాటల వలన మన హృదయాలు వెలిగించుకుందాం. దేవుని పిల్లారా, నిజంగా దేవుడు ఏకోనే ఈ మాటలు తీసుకొని మనం ఎత్తుకొస్తున్నాడంటే రాత్రి కాలం నుంచి నిన్ను, నీ కుటుంబాన్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డను కృపతో జ్ఞాపకం చేసుకొని తన సన్నిధి మనకు తోడుగా ఉంచి ఊపిరిని జీవాన్నిచ్చి మళ్ళా ఆయన మాటలు మన దగ్గరికి తీసుకొని వచ్చి వినమంటున్నాడంటే నిజంగా మనం ధన్యులమే కదా దేవుని పిల్లరా. ఇట్టి భాగ్యం అనుగ్రహించిన దేవుడికి మరి మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో శిరసు వంచి వందనాలు స్తుతులు తెలియజేసుకుంటూ ఏ మాటల చేతైతే మన హృదయాలు వెలిగించాలనుకుంటున్నాడో ఆ మాటల చేత మనం దేవుని పిల్లలు మన హృదయం వెలిగించుకుందాం. ఒకసారి చూడగలిగితే సామెతల గ్రంథం ఇరవయో అధ్యాయము మూడవ వచనంలో దేవుడు ఒక మాట చెప్తున్నాడు. కలహమునకు దూరముగా నుండుట నరులకి ఘనత అని రాయబడింది. అంటే తగాద, పోరు, ఏమండి వాటికంట దూరముగా ఉండుటంట నరుడికి ఘనత అన్నాడు. అంటే ఒక వ్యక్తి పదే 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 ఒకళ్ళ మీద గొడవ పడుతున్నారంటే దేవుని పిల్లారా, ఆ గొడవలో ఎప్పుడూ చెయ్యో కాలో ఎరగొట్టుకోవాల్సి వచ్చింది. ఆ గొడవలో ప్రాణాలు తను కోల్పోవాల్సి వస్తుంది. తన పిల్లలు, తన కుటుంబ సభ్యులు కూడా కోల్పోయే పరిస్థితులు ఏర్పడతాయి. కోర్టులని, కేసులని దేవుని పిల్లలు పోయే అవకాశాలు ఉంటాయి. అందుకని కలహమునకు దూరముగా ఉండుట నరుడికి ఘనత. అంటే ఆ కుటుంబం ఉందండి, ఎవరితో గొడవ పడరు, అందరితో సమాధానము కలిగి ఉంటారు అన్నాడు. అందుకని మహానుభావుడు యేసుక్రీస్తు వారు మాట్లాడుతూ, ఏ కుటుంబం అయితే సమాధానముతో ఉంటుందో నేను ఆ కుటుంబంలో నిత్యము నివసిస్తాను అంటది. అంటే కలహాలు పడే గృహములో, గొడవలు పడే గృహములో, కొట్టుకునే గృహములో నేను ఉండను. ఏ గృహమైతే గొడవలకు దూరముగా ఉంటుందో, కలహాలు లేకుండా ఏ కుటుంబం ఉంటుందో అట్టి కుటుంబంలో నేను నివసిస్తానని దేవుడు చెప్తున్నాడు దేవుని పిల్లారా. కనుక కలహమునకు దూరముగా ఉండి ఘనత తెచ్చుకుని వాళ్ళ క్రైస్తవుడు అంటే ప్రపంచానికి ఎందుకు ఇష్టమో ఎందుకో తెలుసా దేవుని పిల్లారా. క్రైస్తవులు అంటే ఒక రకంగా ప్రపంచమంతా ఆలోచించింది, గొడవలకు వెళ్ళరు, కొట్లాటకెళ్ళరు, ఘనతగా గనులుగా బ్రతుకుతుంటారు. అందుకని ఒక క్రైస్తుని వైపు, క్రీస్తును నమ్మిన వాని వైపు అందరూ చూస్తారు. ఎందుకు? అసూయ ఉండదు, కుళ్ళుండదు, కుట్ర ఉండదు, పగుండదు, ద్వేషం ఉండదు, కలహాలుండవు. కనుక ప్రపంచమంతా క్రైస్తవుని వైపే చూసిద్ది దేవుని పిల్లరా. కనుక కలహములకు దూరముగా ఉండి ఘనత తెచ్చుకుండే వారిగా మనం ఉండాలని దేవుడు కోరుకుంటాడు కనుక కోరుకుంటున్నాడు కనుక అలాగా మనము మన కుటుంబాలు కలిగి ఉండినట్లు ప్రార్థన చేద్దాం.
పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి నాయన, నీ కృప కలిగిన నామానికి వందనాలు తండ్రి. కలహమునకు దూరముగా ఉండుట నరునికి ఘనత అని చెప్పావు తండ్రి. అవునైనా కలహములకు మేము మా కుటుంబాలు దూరంగా ఉండి నీ వలన ఘనత మెప్పు పొందేవారుగా ఉండునట్లు కృప చూపమని అడుగుతూ, ఇవాళ తండ్రి నిత్యము మా కుటుంబంలో శాంతి సమాధానం కలిగి నువ్వు మాతోను మాలోను జీ నా తండ్రి నివసించి నా తండ్రి నీ నామానికి మహిమ ఘనత ప్రభావంలో తెచ్చుకోమని మా రక్షకుడు నీ కుమారుడు యేసే పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమెన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.